Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో Mutton curry ఎలా చేయాలో చూద్దామండి. రైస్లోకి కానీ రోటీలోకి కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అయితే ముందుగా దానికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ షాజీరా వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని అవి మంచి అరోమా వచ్చిన వరకు వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. తరువాత ఒక కప్పు వరకు నేను ఫ్రై చేసిన Mutton తీసుకున్నానండి. మీరు నార్మల్ Mutton అయినా సరే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఉప్పు వేసుకొని వాటర్ దిగి వాటర్ ఇంకిపోయిన వరకు బాగా మగ్గించుకోండి. అయితే ఈ Mutton వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. నేను ఈ స్టేజ్లో సాల్ట్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మటన్ని ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసుకున్నాను. ఈ విధంగా మూత పెట్టి మగ్గించిన తర్వాత ఆయిల్ ఈ విధంగా దిగుతుందండి, ఎందుకంటే మనం మటన్ని ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి. తర్వాత దానిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు టొమాటో ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని టొమాటోలు కూడా సాఫ్ట్ అయిన వరకు మగ్గించుకోవాలి. టొమాటోస్ కూడా బాగా సాఫ్ట్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ మీట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రైడ్ Mutton తీసుకున్నాను కాబట్టి బాగా గట్టిగా ఉంటాయి కాబట్టి వాటర్ ఎక్కువగా యాడ్ చేశానండి. అయితే దానిలో కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి.
మూడు నాలుగు నిమిషాలకి చక్కగా Mutton అనేది మెత్తగా ఉడికిపోయి సాఫ్ట్గా అవుతుంది. అంతే అండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా చేసుకునే Mutton curry రెడీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అయితే ఈ మటన్ని గారెలతో కానీ రోటీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది కదండి. మేమైతే రోటీతో తీసుకున్నాము. చూడండి Mutton ఎంత సాఫ్ట్గా అయ్యిందో, చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఈ రోటీస్ కూడా సాఫ్ట్గా ఎలా చేయాలో మన ఛానల్లో ఉందండి. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి ఈ వీడియో వాచ్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.